సింపుల్గా స్వీట్గా ఫాస్ట్గా చేసే సొరకాయ kheer. సొరకాయ అనగానే కర్రీస్కే అనుకుంటాం, కానీ సొరకాయతో kheer చేస్తే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ ఏం చేద్దామంటే సొరకాయ తురుముకుందాము. సో ఆ తురుము అయ్యే లోపల మనం పాలు కాసేసుకోవచ్చు. పాలు కాసుకుందాం. ఇది గాజుదే కానీ దీ ఇది మంటకి ఏం కాదు. ఈలోపు ఈ బాస్మతి రైస్ అండ్ ఈ సగ్గుబియ్యం ఈ రెండు కూడా లైట్గా పల్స్లో మిక్సీ చేసుకొని వస్తాను. మరీ పౌడర్ కాదు, జస్ట్ మిక్సీ. నేను ఫస్ట్ ఒక పావు లీటర్ నీళ్ళు తీసుకుంటున్నాను, ఒక పావు లీటర్ పాలు తీసుకుంటున్నాను. That's all. Half litre kheer. And ఇందులో పాలు వాటర్ ఎవాపరేట్ అయిపోతాయి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ తీసుకున్నా ఏం లేదు, kheer మాత్రం చిక్కగానే వస్తుంది. Because బియ్యం వేస్తున్నాం, సగ్గు బియ్యం వేస్తున్నాం, చాలా టేస్టీగా వస్తుంది సొరకాయ. ఇది kheer ఎప్పుడు కూడా పలచ పలచగానే ఉండాలండి, చిక్కగా దగ్గరకు అయిపోయినట్టు ఉండకూడదు. మన సొరకాయ మనం తురుముకున్నది. సో నేను దీంట్లో బియ్యం వేసేస్తున్నాను, సగ్గు బియ్యం వేసాను. దీన్ని కొంచెం మిక్సీ వేసేస్తాను. మీకు యాలుక్కాయ పొడి లేకపోతే యాలుక్కాయ కూడా ఇందులో వేసేయండి. నా దగ్గర పొడి ఉంది అందుకనే వేయట్లేను. ఇదిగోండి ఇట్లా ముక్కలు ముక్కలు అయితే చాలు. సో మనకి సొరకాయ కంటే ఎక్కువ ఉడకాల్సింది ఇదే, అందుకని ముందు నేను ఇదే వేసేస్తున్నా. సిమ్లో పెడుతున్నా, ఎందుకైనా మంచిది. చక్కగా కలబెట్టండి. మనం ఇప్పుడు అర లీటర్ kheer కాస్తున్నాం కదా, జస్ట్ హ్యాండ్ఫుల్ ఉంది కదా అని ఇది మొత్తం వేయకండి. మనకి ఆ లూజ్ లూజ్ టెక్స్చర్ రావాలి. ఇదిగోండి మనం తాగుతుంటే మనకి ఇది తగలాలి. ఈ లోపు కిందది మొత్తం చిక్కబడి మనకు వచ్చేస్తుంది. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నారు కదా, అందులో వన్ ఫోర్త్ అంటే పావు కిలోలో సగం, వన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఇదిగోండి షుగర్ చాలు. స్వీట్ తక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. షుగర్ వేసిన తర్వాత ఎప్పుడు కూడా పాలను ఎక్కువసేపు ఎక్స్పెరిమెంట్ చేయొద్దు. కొంచెం యాలుక్కాయ పొడి వేసేస్తున్నాం. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని నెయ్యి వేసి కొంచెం మన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని కలుపుదాం. అద్భుతమైన kheer తయారు చేయాలంటే మొత్తం అన్నీ గ్యారంటీగా పడాల్సిందే. నెయ్యి జోరుగా వేసినాం, సిమ్ చేస్తున్నాను. ఫస్ట్ బాదం వేసేస్తున్నాను, జీడిపప్పు బంద్ చేస్తున్నాను, పిస్తా, కిస్మిస్, సారపప్పు. కావాలంటే ఆన్ చేసుకుని వేయించుకోవచ్చు, కానీ ఒక్కసారి మాడిపోయినాక మనం ఏం చేయలేమండి, అందుకనే బంద్ చేసేసిన. వేసేసి ఇప్పుడు ఇది ఫుల్ ప్లెడ్జ్డ్ బాగున్నట్టు. చల్లారాక ఇంకొంచెం చిక్కబడుతుంది, అలానే ఉండాలి. ఈ నెయ్యి ఏం చేస్తుందంటే దాన్ని మరీ గడ్డగట్టనీయకుండా మనకు కాపాడుతుంది. ఇదండి kheer. ఇంత లూజ్గా చేస్తేనే దాన్ని kheer అందరు.
Let's taste along with అది బాదం. స్వీట్ ఎంత పర్ఫెక్ట్ సరిపోయిందంటే అంత పర్ఫెక్ట్ సరిపోయింది. అర లీటర్ పాలకి అర్ధ పావు షుగర్, ఇంకా తక్కువ వీలైతే. సూపరో సూపరాయ ధీమహి. సో అద్భుతమైన సొరకాయ kheerని మీకు సక్సెస్ఫుల్గా అందించానని నమ్ముతూ, మీరు చేస్తే కనుక ఒకవేళ సొరకాయ బదులు ఏమేమి వేయచ్చు ఒకసారి కామెంట్ చేయండి. క్యారెట్ వేయచ్చు, ముల్లంగి వేయలేము, ఇంకేమేమి వేయచ్చు అని మీకు అనిపిస్తుంది చెప్పండి నాకు. నెక్స్ట్ టైం అది ట్రై చేద్దాం. మీకు ఏమైనా రెసిపీస్ తెలిస్తే కూడా మీకు కావాల్సినవి కూడా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. డెఫినెట్గా నేను స్టడీ చేసి, లేకపోతే నాకు తెలియకపోతే ఎవరికైనా తెలిసేమో తెలుసుకొని మరి మేము ముందుకు వస్తాను.